Welcome to D B C News Telugu, ప్రతిక్షణం ప్రజల పక్షం. సిద్దిపేట పట్టణంలోని విక్టర్ చౌరస్తా వద్ద గల పార్కు ప్రాంగణంలో సిద్దిపేట మాజీ ఎమ్మెల్యే దివంగత అనంతుల madanmohan విగ్రహాన్ని వారి కుటుంబ సభ్యులతో కలిసి ఆవిష్కరించిన మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. పాల్గొన్న S C S T commissioner chairman Bakki Venkataiah, Warangal మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్. హరీష్ రావు మాట్లాడుతూ,
జోహార్ madanmohan గారికి, జోహార్ madanmohan గారికి. ఎందుకంటే ఆ సేవలు ఎప్పుడు చరిత్రలో నిలబడాలి. నేను వెంటనే ముఖ్యమంత్రి గారికి లేఖ రాసి ఆ మెడికల్ కాలేజీకి వారి పేరును ప్రతిపాదిస్తూ నేను ప్రభుత్వానికి పంపిస్తాను, మాట్లాడతాను, తప్పకుండా దాన్ని జరిగే విధంగా నేను కృషి చేస్తాను. ఎప్పుడైనా వ్యక్తులు ముఖ్యం కాదు, రాజకీయాలు ముఖ్యం కాదు. నిజంగా చెప్పాలంటే ఆ సేవలు, ఆ మంచితనము, ఆ పనితనం అనేది మనం గుర్తుపెట్టుకుంటే మంచి జరుగుతుంది. ఇందాక ఫారూక్ గారు కూడా ఓ మంచి మాట అన్నారు. ఆనాడు madanmohan గారైనా, తర్వాత kcr గారైనా, తర్వాత నేనైనా, మేము ఎప్పుడైనా కూడా ఆ ఎన్నికలు రెండు మూడు నెలలే రాజకీయాలు చేసినాం తప్ప మిగతా కాలం అంతా కూడా రాజకీయాలకు అతీతంగా ఒక మంచి సాంప్రదాయం సిద్దిపేటలో ఉంది. వాళ్ళు పెళ్లికి పిలిచినా, వాళ్ళ ఇంట్లో ఒక ఆపద వచ్చినా పోయి పలకరించేటువంటి ఒక ఆత్మీయత, పెళ్లికి పిలిస్తే వెళ్ళి ఆశీర్వదించే ఒక ఆత్మీయత, ఒక మంచి సంబంధాలు రాజకీయాలకు అతీతంగా పరస్పర గౌరవం ఇచ్చుకుంటూ, పరస్పరం ఒకరినొకరు ప్రేమిస్తూ గౌరవిస్తూ చాలా చక్కటి సాంప్రదాయాన్ని వారు నెలకొల్పారు. అది ఈ రోజు వరకు కూడా కొనసాగుతా ఉంది, ముందు ముందు కూడా కొనసాగాలని కూడా నేను కోరుకుంటా ఉన్నా. బట్ ఏది ఏమైనా కొంత ఆలస్యం అయితే అయింది. నిజంగా చెప్పాలంటే ఈ కారణాలు కొన్ని కొన్ని సందర్భాల్లో మేం పెడతామంటే మేం పెడతామని ఆ కొంత గ్యాప్ జరిగింది ఒకటి రెండు సందర్భాల్లో. పోయినసారి మేమే ఒక మూడు నెలల కింద ఇక ఈసారి ఎవరు వచ్చినా రాకున్నా ఈ జన్మదినానికి చేయాల్సిందే అని ఓ రోజు చైర్మన్ గారు, మా వరుణ్ తమ్ముడు, మా నరేష్ అన్న, మేము అందరం కూర్చున్న రోజు ఓ రోజు అనుకున్నాం. లక్కీలీ సిస్టర్ మా madanmohan గారి కూతురు వారందరూ వచ్చి నాన్నగారి విగ్రహం పెట్టాలి అని నాతో కలవడానికి వచ్చారు. అమ్మాయి ఆల్రెడీ డిసైడ్ అయిపోయినాం, ఈ పదహారవ తేదీ పెడుతున్నాం, మీరందరూ తప్పకుండా రావాలి అమ్మా అని నేను అనగానే వారందరూ కూడా వచ్చారు. I'm so happy. ఎందుకంటే మీరు లేకుండా మేము ఆ విగ్రహం పెట్టినా దానికి ఆ శాంటిటీ ఉండదు, వారి ఆత్మ సంతృప్తి పడదు. మీ అందరి సమక్షంలో madanmohan గారి ఆత్మీయులు, ఆయనతో పనిచేసినటువంటి స్నేహితులు, ఆయనతో ఉన్నటువంటి అందరి మధ్య జరుపుకోవడమే నిజంగా ఆయనకు మనం అర్పించేటువంటి నిజమైనటువంటి నివాళి. ఆయన కూడా సంతోషపడతారు, ఎక్కడున్నా ఆయన ఆత్మశాంతి చేకూరుతుంది. ఎందుకంటే ఆయన దగ్గరి వాళ్ళు, ఆయన అనుకున్నటువంటి వాళ్ళు. ఇందాక నన్ను సొంత కొడుకులాగా చూశారని మా పెద్దన్న పంతులు అంటా ఉన్నాడు. అట్లా ఎంతో మంది నిజంగా నేను కొత్తలో ఎమ్మెల్యే అయినప్పుడు కూడా అనేవాళ్ళు, madanmohan గారు చాలా మందికి ఉద్యోగాలు ఇప్పించారు అని చెప్పేవారు.
అయితే అప్పటికి మమ్మల్ని కూడా అట్లా ఆశించేవాళ్ళు, కానీ సిస్టమ్స్ ఏమో మారిపోయినాయి. అప్పుడు ఆ సిస్టమ్ లేదు, ఇప్పుడు అంతా అప్పుడు ఎంప్లాయ్మెంట్ కార్డు కొంచెం ఒక సిస్టమ్ ఉండేది. madanmohan గారికి ఆ పవర్ కూడా ఉండే. ఆ రోజు గవర్నమెంట్ లో ఆయనకు బాగా అధికారం ఉండే. అప్పుడు చిన్న కట్ట కాగితం మీద మీరు అన్నట్టు సిగరెట్ కాగితం మీద రాసిన వచ్చిన పరిస్థితులు ఉండే. సో మమ్మల్ని కూడా అట్లే ఆశించిండ్రు. కానీ ఆ ప్రాక్టీస్ అంటే ఇప్పుడు public service commission, D S C systems have changed, but still we tried our best. And కానీ చాలా మంది గుర్తు చేసుకునేవాళ్ళు, చాలా మంది అన్న అప్పుడు జరిగింది మాకెందుకు జరగదు అని. ఆ సందర్భంగా నాకు madanmohan గారి ప్రస్తావన పదే పదే అనేక సందర్భాల్లో వచ్చేది. కొంతమంది రిటైర్మెంట్ అయినప్పుడు వెళ్తే రిటైర్మెంట్ ఫంక్షన్ లో కూడా madanmohan గారు పలానా టైంలో నన్ను పెట్టించారు అని ఆ రిటైర్మెంట్ ఫంక్షన్ లో వారిని గుర్తు చేసుకున్న సందర్భాలు కూడా నేను చాలా సార్లు కూడా వినడం జరిగింది. సో అట్లా మనం అనుకుంటాం కానీ తప్పకుండా ప్రజలు లబ్ధి పొందిన వాళ్ళు, సహాయం పొందిన వాళ్ళు మర్చిపోరు. ఇవాళ కళ్ళలో నీళ్లు పెట్టుకున్నారు కొంతమంది మాట్లాడుతున్నటువంటి వాళ్ళు. madanmohan గారిని గుర్తు చేసుకుంటూ వారి ఆత్మీయతను, వారి వారి ద్వారా స్నేహాన్ని, వారితో కలిసి పనిచేసినటువంటి మంచి రోజులను గుర్తు చేసుకుంటా ఉన్నారు అందరూ. సో that's the అది ఎప్పుడు ఉంటది సమాజంలో. డెఫినెట్ గా అందరూ చెడ్డ వాళ్ళే ఉండరు, అందరూ మంచి వాళ్ళే ఉండరు. బట్ మంచి ఎప్పుడు నిలబడుతుంది, మంచితనాన్ని ఎప్పుడు గుర్తు పెట్టుకుంటారు. ఆ మంచితనం ఎప్పటికి కూడా చెడిపోదు అనేటువంటిది నేను కూడా భావిస్తున్నటువంటిది. సో ఏది ఏమైనా కూడా మరి కొంత ఆలస్యమైన వారి విగ్రహాన్ని ఈరోజు స్టార్ట్ చే ప్రారంభించుకోవడం చాలా సంతోషం. మా ఫారూక్ అన్న ఇంకా మంచి ఆలోచన ఇచ్చారు, దాన్ని నేను పూర్తిగా ఏకీభవిస్తూ దాన్ని తప్పకుండా నెరవేర్చడానికి నేను కృషి చేస్తాను. సో మనందరం కూడా ఈ మంచితనాన్ని మనం అందరం కూడా ముందుకు తీసుకుపోదాం. kcr గారు కూడా నిన్న నేను రాత్రి వారిని కలిసినప్పుడు వారు కూడా మీ అందరినీ గుర్తు చేసిన అని చెప్పమన్నారు. వారు కూడా వారి యొక్క గౌరవాన్ని, వారి యొక్క శ్రద్ధాంజలిని కూడా ప్రకటించమని కూడా నిన్న నాతో చెప్పడం జరిగింది. సో వారి తరఫున కూడా నేను తెలియజేస్తూ, సో ఈ కార్యక్రమానికి పిలవగానే ఇలా చాలా పెళ్లిళ్ళు ఉన్నాయి. అన్ఫార్చునేట్గా ఏంటంటే ఎక్కడ చూసినా పెళ్లిళ్ళే ఉన్నాయి. చాలా మంది మా నాయకులు, కార్యకర్తలు అందరూ అన్న ఇలా పెళ్లిళ్ళ రోజు పెట్టినామే అంటే అది పెళ్లిళ్ళ రోజు పెట్టడం కాదు, జన్మదినం రోజు పెట్టినాము, సో అక్కడ ఎక్స్క్యూజ్ లేదు, అవకాశం లేదు అని చెప్పడం జరిగింది. అయినా కూడా ఎంతో మంది వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ నమస్కారం.